గురువారం కలెక్టరేట్ వివేకానంద సమావేశ హాల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉప్పాడ మత్స్యకార సోదరులతో మాటమంతి కార్యక్రమాన్ని నిర్వహించి మత్స్యకార గ్రామాల పెద్దలు, యువత, మహిళలు, స్వచ్ఛంద సంస్థలతో ముఖాముఖి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ బిందుమాధవ్, ప్రభుత్వ విప్పులు దాట్ల సుబ్బరాజు, యనమల దివ్య, ఎమ్మెల్సీలు పిడుగు హరిప్రసాద్, కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, పంతం నానాజీ, వనమాడి కొండబాబు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్, జెడ్పీ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీఎన్ వర్మ, పెండెం దొరబాబు, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. అలాగే రాష్ట్ర స్థాయి అధికారులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ మైలవరపు కృష్ణతేజ, కాలుష్య నియంత్రణ మండలి మెంబర్ సెక్రటరీ ఎస్ శరవణన్, మత్స్యశాఖ కమిషనర్ రామశంకర్ నాయక్, రాష్ట్ర విపత్తుల నియంత్రణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ కూడా కార్యక్రమానికి హాజరయ్యారు.
రెండు, దానికి ముందు సమస్య చెప్పి దానికి ఏం చేసాం రాగానే అంటే, ముందు కలెక్టర్ గారితో కానీ ప్రభుత్వం ప్రారంభించిన వెంటనే ముందుగా మాట్లాడింది తీర ప్రాంత రక్షణ గోడ కావాలి, ఇక్కడ మీరు జియో ట్యూబ్స్ సరిపోవట్లేదని షణ్మోహన్ గారు ఆ టైంలో కోస్టల్ రెగ్యులైజేషన్ జోన్ వాళ్ళతో వాళ్ళందరితో మాట్లాడి, చెన్నై వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రికమెండ్ చేశారు. ఇది మనం ఇక్కడ కనుక రక్షణ గోడ కడితే దాదాపు 300 కోట్ల పైచిలుకు డబ్బులు అవుతుంది. ఇది హోమ్ మినిస్ట్రీ కంట్రోల్ ఉంటుంది. సో ఈ ప్రపోజల్ మనం అమిత్ షా గారికి, కేంద్ర హోంమంత్రికి పంపించడం జరిగింది, డిజాస్టర్ మేనేజ్మెంట్. అలాగే మన కన్సర్న్ ఎంపీ మన ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా దీన్ని మాట్లాడుతూ ఉన్నారు. అది నేను మీకు ఈరోజు అంటే మాటిస్తున్నాను. అది కాకపోతే మన మాంత్రికుడి మాయాదండం లాగా ఇలా అనగానే మంత్రదండం లాగా ఇలాంటి ఇలా జరిగిపో ప్రభుత్వం. ఇది కొంచెం మనం వాస్తవంగా మీరు పెట్టాలి, గ్రహించాలి. నా కోరిక ఏంటంటే ఈ వచ్చే 2-3 ఏళ్లలో జరిగిపోవాలి నా కోరిక. ఆ రక్షణ ప్రాంతం, ఆ రక్షణ కవచంగా గోడను కడితే మటుకు మనకు ఒక కనీసం ఒక 40 నుంచి 50 సంవత్సరాల వరకు, అంటే 50 సంవత్సరాలు అంటున్నారు కానీ ఇంకా నేను అంత ముందుకు వెళ్ళట్లేదు, కనీసం 40 నుంచి 50 సంవత్సరాల వరకు మనకి కోస్తా ప్రాంత రక్షణ ఉంటుంది. ఇది మేజర్గా అది ముందుకు జరుగుతుంది, ఖచ్చితంగా చేస్తాను. ఈ లోపు ఏం చేసామంటే దాదాపు ప్రత్యేకించి 6 కోట్లతోటి ముందు రాళ్లతోటి ప్రారంభించడం స్టార్ట్ చేసాం.